రైతు సోదరులకు నమస్కారం. నేను మీ వ్యవసాయ విద్యార్థి మన్నే రఘుపతి. అభ్యుదయ రైతన్న తెలుగు రైతుకు ఒక దిశ ఛానల్కు స్వాగతం. ప్రతి ఒక్క రైతు ఉన్నతమైన వ్యవసాయ పద్ధతులను అవలంబించి సాగులో అధిక దిగుబడులు సాధించి అభ్యుదయ రైతుగా ఎదగాలని కోరుకుంటూ ఇప్పుడు మనం చర్చించుకునే అంశం వేరుశనగ పంటలో కలుపు యాజమాన్యం. కలుపు మందులు రెండు విధాలుగా స్ప్రేయింగ్ చేస్తారు. విత్తనం విత్తిన 48 గంటల తర్వాత స్ప్రేయింగ్ చేసే పద్ధతిని ప్రీ ఎమర్జెన్సీ అని అంటారు. ప్రీ ఎమర్జెన్సీలో మనకు మార్కెట్లో పెండిమిథాలిన్ 38.7% CS ఎకరానికి 700 ml, డీక్లోసులం 84% WDG 12.5 గ్రాములు ఒక ఎకరానికి, కార్టేవా ధనుక కంపెనీ మందులు అందుబాటులో ఉంటాయి. మనకు పోస్ట్ ఎమర్జెన్సీలో వచ్చే కలుపులు చూపెట్టడం జరిగింది. పోస్ట్ ఎమర్జెన్సీ అనగా విత్తనం విత్తిన 15 నుంచి 20 రోజుల తర్వాత కలుపు లేత దశలో ఉన్నప్పుడు స్ప్రేయింగ్ చేసుకోవాలి. పోస్ట్ ఎమర్జెన్సీలో మనకు సింజెంటా వారి ఫ్యూజిఫ్లెక్స్ ఫ్యూజిఫాప్ పి బ్యూటిల్ 13.4% EC ఎకరానికి 400 ml, BSF వారి ఓడిసి ఇమాజిమెక్స్ 35% ప్లస్ ఇమాజెత్ ఫైర్ 35% WG ఒక ఎకరానికి 40 గ్రాములు, అదామా వారి షేక్డ్ ప్రోపా క్విజిపాప్ 2.5% ప్లస్ ఇమాజెత్ ఫైర్ 3.75% 800 ml ఒక ఎకరానికి. ఇది నేటి మన వ్యవసాయ చర్చ వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీ రైతు మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఉపయోగకరమైన వీడియోల కోసం అభ్యుదయ రైతన్న ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మనం కలిసి ముందుకు సాగుదాం తెలుగు రైతుకు కొత్త దిశగా.